హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకొని నేను ఇలా వీడియో పెట్టుకొని అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఉదయాన్నే ఒక 6 కల్లా అయితే లేసానండి. లేసేసి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నాను. చేసుకుని ఇక్కడ స్నానం కూడా అయితే చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు మా శ్రీహాన్ లేలేడు కానీ మా ప్రణతి ముందే లేసింది. అక్కడ నేను ఇంట్లో పూజ చేసుకొని అగరబత్తీలు అయితే తులసి కోట దగ్గర పెట్టమంటే బయటకు అయితే వెళ్ళిందండి.
మా ప్రణతికి కూడా పూజలు అంటే చాలా ఇష్టం అండి. ఏదన్నా ఫెస్టివల్స్ వచ్చినా కూడా అసలు భలే రెడీ అవుతుంది. ఎప్పుడెప్పుడు పూజ చేద్దామా, ఎప్పుడెప్పుడు రెడీ అవుదామా అనేసి అయితే రెడీ అవుతుందండి. నేను ప్రతి ఫ్రైడే కళ్ళ పసుపు పుసుకుని ఉంటే ఏంది మా ఈరోజు ఫ్రైడేనా ఫ్రైడేనా అనేసి అయితే చెప్తుందండి. ఆమెకు కూడా అయితే తలస్నానం అయితే చేపిమంటది. ఇంకా ప్రతి ఫ్రైడే కూడా అయితే మా పాపకు కూడా అయితే తలస్నానం అయితే చేయిస్తాను. అగరబత్తీలు అయితే ప్రతిరోజు మా వాడు ఉంటే చెరొకటి తీసుకొని ఒకళ్ళైతే డోర్ కాడ పెడతారు బయట, ఒకళ్ళేమో ఆడైతే పెడతారండి. అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే పిల్లల కోసం అయితే పెసరట్లు అయితే వేస్తున్నాను. మా కోసం అయితే ఇక్కడ రాగి జావ అయితే చేస్తున్నానండి. అయితే రాగి పిండి అయితే అయిపోయిందండి. ఇంకా ఇంట్లో రాగులు ఉన్నాయి కదా, ఎక్కువ స్టోర్ చేసుకోవడం ఎందుకనేసి అయితే ఒక 1 వీక్ ఒకసారి పడైతే రాగి పిండి అయితే మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకుని ఇలా ఒక డబ్బాలు అయితే స్టోరేజ్ చేసుకుంటాను. రాత్రి అయితే పెసర్లు అయితే నానబెట్టానండి. పెసర్లు అలానే కొంచెం బియ్యము. ఉదయాన్నే అయితే ఇక్కడ మిక్సీ అయితే పట్టేస్తున్నాను. దాంట్లోనే కొద్దిగా అల్లము, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, అలానే పచ్చిమిర్చి అయితే వేసి అయితే పట్టేశానండి. ఈ మధ్య పిల్లలకు కూడా ఎక్కువ హెల్తీగా ఉండే పెడుతున్నాను. రాగి ఇడ్లీ, రాగి దోశ, పెసరట్టు ఇలాంటివి పెడుతున్నాను. మేము హెల్తీగా తింటున్నాం కదా, వాళ్ళకు కూడా ఇలా హెల్తీగా పెడితే మంచిది కదండి. మా పిల్లలు కూడా రాగి జావ అయితే మా శ్రీహాన్ తాగుతారు కానీ మా ప్రణతి అయితే తాగదు. అందుకే ఆమె రాగి ఇడ్లీలు అయితే చాలా ఇష్టంగా తింటుంది. వాళ్ళ కోసమే కొద్ది కొద్దిగా అయితే చేస్తానండి. మా ప్రణతి అసలు చాలా ఇష్టంగా రాగి దోశ కన్నా కూడా రాగి ఇడ్లీనే చాలా బాగా తినేస్తుందండి. ఇలానే మిక్సీ అయితే పట్టేశాను. వాళ్ళు సెరక దోశ అయితే తినేస్తారు. ఉన్నదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నెక్స్ట్ డే, లేదంటే సాయంత్రం కానీ బోండాలు అలాంటివి అయితే చేస్తుంటానండి. ఈ మధ్య నేను మా హస్బెండ్ dieting చేయవల్ల నాకు చాలా పని తగ్గినట్టు అనిపిస్తుందండి. అసలు పని తగ్గినట్టు అనిపిస్తుంది, ప్లస్ సరుకులు కూడా అలానే చాలా అయితే మిగులుతున్నాయి. ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే అన్నం అయితే తింటామండి. ఉదయం వచ్చేసి ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగుతాము.
సాయంత్రం మాత్రం జొన్న రొట్టి ఓన్లీ దాంట్లోకి అయితే ఏదైనా కర్రీ అండి. ఇంక అన్నం అయితే సాయంత్రము ఉదయం అయితే తినేది లేదు. అసలు సరుకులు కూడా చాలా మిగిలినట్టే అయిపోతున్నాయి. సరుకులు అయితే అసలు అయిపోవటం లేదు. అంతకుముందు ఇంకా రోజు ఇడ్లీ దోశ అని అదని ఇదని చేస్తూ ఉంటాను కదా, 2 days idli, 2 days dosa అలా పోస్తుంటారు కాబట్టి పప్పులు అయితే ఒక కేజీ ఒక కేజీ ఒక నెలే వచ్చాయండి. కానీ ఇప్పుడు మేము తినేది లేదు కదా, పిల్లల కోసమే కదా, అసలు అలానే ఉంటున్నాయి. సరుకులు కూడా అయితే అంతగా పడటం లేదు. ఆయిల్ అలానే మిగులుతుంది. అంటే ఉదయం అసలు ఆయిల్తో పనే లేదు కదండి, ఓన్లీ మధ్యాహ్నం కర్రీ చేస్తారు కదా, ఆ కర్రీలోకే ఆయిల్ సరిపడా అయితే వేస్తాను. సాయంత్రానికి కూడా ఆ కర్రీ ఉంటుంది కాబట్టి రొట్టెలోకి అయితే సరిపోతుందండి. అలాగని పిల్లల్ని అయితే పస్త అయితే ఉంచడం లేదండి. వాళ్ళకైతే హెల్తీగా మాతో పాటు వాళ్ళకు కూడా అయితే పెడుతూ ఉంటాను. ఇలా రాగి దోశ, జొన్న దోశ, పెసరట్టు ఇలాంటివి అయితే పెడుతుంటాను. అప్పుడప్పుడు ఉప్మాలు అయితే వెజిటేబుల్స్ వేసి అయితే పెడుతుంటానండి. ఇంకా రోజు వాళ్ళకి కూడా కాలేదు తినేసి అది బోర్ అయింది. అయితే ఇక్కడ అయితే పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే ఒక చిన్న బాండీ అయితే పెట్టుకున్నానండి. దాంట్లో వేరుశనగ పప్పులు వేసాను. అలానే కొత్తిమీర, కరివేపాకు కూడా అయితే వేసానండి. కరివేపాకు అయితే మామూలుగా పిల్లలు అయితే తినరు, పడేస్తారు. ఇలా దీంట్లోనే కరివేపాకు వేసామంటే మిక్సీ పడతాం కాబట్టి అంత పచ్చి స్మెల్ కూడా అయితే రాదండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర, కొంచెం పుట్నాల పప్పు, కొంచెం ఎండు కొబ్బరి, అలానే లాస్ట్లో చింతపండు కూడా అయితే వేసేసి బాగా వేగనిస్తానండి పచ్చివాసన పోయే వరకు. ఎండు కొబ్బరి వేయటం వల్ల కూడా అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి చట్నీ.
ఎప్పుడు ఇలాగనే కాకుండా ఒకప్పుడైతే ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క వెరైటీ అయితే చేస్తానండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు పచ్చి కొబ్బరి చేస్తాను, ఓన్లీ తెల్ల పప్పులు వేరుశనగ పప్పులు వేసి చేస్తాను. ఇలా 2-3 రకాలుగా అయితే చేస్తాను. ఇంకా చట్నీ కూడా అయితే ఇంకా పట్టేస్తున్నానండి. ఈ dieting వల్ల హెల్త్కు చాలా మంచిది, పనికి పని తగ్గుతుంది, అలానే సరుకులు తగ్గుతాయండి. వెయిట్ లాస్ కూడా అయితే కావచ్చు. ఓన్లీ రాగి జావా, జొన్న రొట్టెలతో అయితే వెయిట్ లాస్ కూడా అయితే కావచ్చండి. చూడాలి ముందు ముందు వెయిట్ లాస్ అవుతానో కానో చూడాలి. నాకు ముందు స్టమక్ తగ్గించుకోవాలనుకుంటున్నానండి. ఎన్ని చేసినా కూడా ఏమో స్టమక్ అయితే తగ్గటం లేదు. ఈ dietingతో అయినా చూడాలి తగ్గుతానో లేదో. 1 మంత్ 2 మంత్స్కి అయితే రిజల్ట్స్ ఉండదండి. మినిమం ఒక 3 to 4 మంత్స్కైనా రిజల్ట్స్ చూడాలి. ఇంకా రాగి జావ కూడా అయితే చేస్తున్నాను. కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ కోసం అయితే కొంచెం సాల్ట్ అయితే వేస్తానండి. అలానే కొంచెం బెల్లం కూడా అయితే వేస్తాను. ఇంకా కొంచెం 2 స్పూన్లు రాగి పిండి అయితే తీసుకొని కొంచెం వాటర్ కలిపి అయితే వేస్తాను. నేను కొంచెం గట్టిగా చేశాను. మా హస్బెండ్ ఇంకా లూజ్గా ఉండాలనేసి నేను కొంచెం అటు బయటికి వెళ్ళాను. బయటకు వచ్చేలోపు ఇంకాస్త నీళ్ళు అయితే పోసారండి. మేము ఈ జావ కూడా ఎక్కువ వాటర్ కంటెంటే ఎక్కువ ఉండేలా చూసుకుంటాము పిండి కంటెంట్ కన్నా. 1 గ్లాసు తాగి దీనికి ఏదో ఒక ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. క్యారెట్ అలా సైడ్ డిష్ ఏమన్నా తీసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి ఎంత లూజ్గా ఉందో. ఇది చల్లారే ఇంకాస్త అయితే గట్టి పడుతుంది. మా వాడికి కూడా అయితే ఈ మధ్య అలవాటు చేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ అయితే వేస్తానండి, వాడికి కూడా తాగుతున్నాడు. మా ప్రణతి ముట్టుకోదు కానీ ఇంకా ఆమెకు జావదులు రొట్టెలు అలాంటివి అయితే చేస్తూ ఉంటాను.
ఇద్దరికైతే స్నానాలు అయితే చేయించానండి. ఇక్కడ ఇంకా దోశలు కూడా అయితే వేస్తున్నాను వేడివేడిగా.
గట్టి మొక్కో స్వామి, నాకు బాగా చదువు రావాలి స్వామి అని, సరేనా? అయితే ఈరోజు మా వాళ్ళకి యూనిఫామ్ లేదండి, కలర్ డ్రెస్ అంట. ఇద్దరు తినేసారు, కలర్ డ్రెస్ కూడా అయితే వేసాను. వాడు రోజు స్కూల్కి పోదామంటే వద్దనేవాడు, ఈరోజు టైం ఉండి కూడా పా స్కూల్కి పోదాం పా అంట. ఎంత మంచివాడమ్మ బంగారు కొండ. సాష్టాంగ నమస్కారం పెట్టండి, సాష్టాంగ నమస్కారం. ఇది బంగారమ్మ. ఇంక పోదాం పండి, ఇంక పండి.
ఎందుకు?
నీ అభిషేకం స్వామికే, కర్పూర దీపం స్వామికే, స్వామికే, హరిహర వినయ స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి.
ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి పంపించాకైతే ఇక్కడ గ్రీన్ టీ అయితే చేశానండి. ఇద్దరం తాగుతున్నాము. ఇంకా గ్రీన్ టీ తాగైతే బట్టలు అయితే వాష్ చేయాలండి. బట్టలు వాష్ చేశాక ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట కూడా అయితే ప్రిపేర్ చేయాలి. ఇలా రోజుకి ఒక గ్లాసు గ్రీన్ టీ తీసుకున్నా కూడా చాలా మంచిదండి హెల్త్కి. డైలీ తీసుకున్నా సరిపోతుంది, 2 టైమ్స్ తీసుకోకపోయినా.
ఈ పత్రం ఏం చెప్పది?
మధ్యాహ్నం డిన్నర్ వచ్చేసి పచ్చిమిర్చి పచ్చడి, ఇదిగో నెయ్యి కూడా అయితే హీట్ చేశానండి. అలానే పులగం అయితే చేశాను. మా పిల్లలు ఇద్దరు కూడా అయితే వచ్చారండి స్కూల్ నుంచి. మా పాపం వచ్చి రాగానే పాపం టీవీ ఒక లుక్ వేసిండు, అట్లనే పడుకున్నాడండి. పాపం నిద్ర తక్కువైనట్టుంది బంగారికి. ఇక్కడ సాయంత్రం అయితే గ్రీన్ టీ అయితే పెడుతున్నానండి. మా హస్బెండ్కి హెడేక్ ఉందంట. అలానే గుగ్గిళ్ళు అయితే చేస్తున్నాను, బొబ్బర్ల గుగ్గిళ్ళు. ఇంకా ఉడికినాయో ఉడకలేదు. ఉడికాయి. మా వాళ్ళైతే ఫుల్ డీప్లో ఉన్నారండి. మా వాడు కాసేపు పడుకున్నాడా, మా ప్రణతి కూడా ఇంకా పడుకుంది తమ్ముడు పక్క. మా వాడు చూడకుండా పడుకున్నాడు పాపం, లేచాకన్నా పెట్టాలి. మా ఆమె ఆడ తిన్నది. మా వారు వర్క్ చేస్తున్నారు, ఎవరి వర్క్ వాళ్ళది.
తగ్గింది కదా రేటు.
ఫుల్గా మబ్బు అయితే లేచిందండి, వర్షం అయితే పడతా ఉంది. బట్టలు అయితే ఎలా ఉన్నారు, మిద్ది పై నుంచి తీసుకొచ్చాను, ఎదురుగాలి వస్తుంది. వర్షం పడుతుందిరా, బయటికి పోదాం అనుకున్నా వర్షం పడుతుంది. ఇంగరా కన్నయ్య దా, వాన పడుతుంది.
ఊపుతుండే ఈయన, వాన ఊపుతుండే. అబ్బాయ అబ్బాయ అబ్బాయ,
ఓ అబ్బాయ్యా,
వాన ఎదురు గాలుతుంది. అబ్బా కాదు.
అలా డైరీ తీసుకో, దాంట్లో ఏమైనా రాసిందా?
ఏం ప్రణతి లే, ఇప్పుడు లేచినావు అప్పుడు పడుకొని గుగ్గిలు పెట్టి తింటావా?
హలో.
వర్షం పడిపోయాకైతే అలాగా సరదాగా బయటకైతే వెళ్ళామండి. ఎక్కడికి వెళ్తున్నాం మాకైతే లేదు, అలాగైతే వెళ్ళాము. ఎలానో దివాళీ ఉంది కదా, బయట ఏమన్నా క్రాకర్స్ ఎక్కడన్నా అమ్ముతారనేసి అయితే బయలుదేరాము. కానీ క్రాకర్స్ అయితే తేలేదండి. దీపాలు ఇలాంటివి అయితే తీసుకుందామనేసి అయితే వెళ్ళాను. నాకెందుకు ఎప్పటి నుంచో మట్టి కుండ తీసుకోవాలని కోరుకుందండి. సరే అలా వెళ్దాం పదనేసి అయితే వేగూరు రోడ్లు అయితే బయట అమ్ముతారండి, షాపులలో కాకుండా బయట రోడ్డు అమ్మటి పెట్టుకుని అయితే అమ్ముతారు. వాళ్ళ దగ్గర కాస్ట్ కొంచెం తక్కువే అనిపిస్తుంది. చూసారు కదా, అన్ని దీపాలతో సహా చాలా అయితే ఉంటాయండి. ఇక్కడ 1 kg 2 kgs అలా అయితే ఉంటాయి. నేను ఒక 1 kg కుండ అయితే తీసుకున్నాను. చెప్పడం మాత్రం 450 ఎంతో చెప్పాడు, 380కి ఎంతో ఇచ్చారండి. ఇదిగో ఇంటికైతే తీసుకొని వచ్చాను, 1 kg పడే కుండ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అలానే కార్తీక పౌర్ణమి ఉంది కదండి, అప్పుడు ఎలానో 365 ఒత్తులు అయితే వెలిగిస్తాం కదా, దానికోసమైతే ఒకటి పెద్ద కుంది తీసుకొచ్చాను. అలానే తులసికోట దగ్గర దీపం పెడుతుంటే గాలికైతే ఉండటం లేదండి, అందుకే ఇదైతే తీసుకొచ్చాను. ఇది కూడా ఒక 130 ఏమో పడింది. ఇంకా చిన్న చిన్నవి అయితే దీపావళి రోజు అయితే పెట్టేద్దామనేసి ఇంకా అవి కూడా ఒక 15 అయితే తీసుకొచ్చానండి. వన్ టైమే యూజ్ చేస్తాను, అందుకే చిన్నవి అయితే తీసుకొచ్చాను. పండుగ రోజు పెట్టేస్తాను, ఇంకా పడేస్తానండి. ఇంకా మనం రోజు కార్తీక మాసం అంతా బయట పెట్టుకుంటాం కదా, ఈ ఉదయం సాయంత్రం అవి ఒక 2 4 ఉంచుకొని మిగతా అయితే పడేస్తాను. ఇంకా అలానే ఇప్పుడు సాయంత్రానికి అయితే తోటకూర ఫ్రై అయితే చేద్దామని ఒక కట్ట తోటకూర కూడా అయితే తీసుకొని వచ్చానండి. ఇక్కడ ఇంకా రొట్టెలు కూడా అయితే చేశాను. అసలు ఈరోజు చాలా ఎర్లీగా తిన్నాము, చాలా ఎర్లీగా అయితే పడుకున్నామండి. 8 కల్లా తినేసాము, 9 లోపే పడుకునేసాము. ఇంకా మా పిల్లలిద్దరికి కూడా అయితే పెట్టేశాను. మధ్యాహ్నం పులగం చేశాను కదండి, పిల్లలు మళ్ళీ పులగమే అడిగారు. వాళ్ళ కోసం అయితే కొద్దిగా పులగం అయితే చేశాను. మా కోసం రొట్టెలు చేశాను, నెయ్యి కూడా అయితే అలా పెట్టాను. ఇదండి video. Thank you for watching. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.